ప్రత్యేకంగా మీ పత్రికా సోదరులకి ధన్యవాదాలు. ఈరోజు తాళ్ళూరు ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని పరిశీలన నిమిత్తం రావడం జరిగింది. తొలిసారిగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత వివిధ పర్యాయాలు పర్యటించడం, శాసనసభ్యుడిగా కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా దీని మీద ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి హెచ్చరికలు చేయడం, దీన్ని రిపేర్ చేయండి, రైతాంగం తీవ్రంగా నష్టపోతారని చెప్పడం జరిగింది. నిమ్మక నీరెత్తినట్టు గతించిన ఐదు సంవత్సరాలు కూడా కనీసం కాలువలో ఉన్నటువంటి తుప్పను కూడా తీయనటువంటి పరిస్థితులు, ఎక్కడ ఏది చెడిపోతే దాన్ని అక్కడే వదిలేశారు తప్పించి దాన్ని రిపేర్ చేసేటటువంటి విధానానికి పోలేదు. తీరా ఈరోజు అధికారులతోటి అలాగే దీన్ని నిర్మాణం చేసినటువంటి, నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి ఒక కాంట్రాక్టర్ వ్యవస్థతో వ్యవస్థని తీసుకుని ఇక్కడ ప్రత్యక్షంగా రావడం, రైతులతో కలిసి మేమందరం కూడా ఇక్కడ పరిస్థితులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించడం, అధికారులు చెప్పినటువంటి వాస్తవాలు అవనివ్వండి, గత నిర్మాణంలో భాగస్వామి అయినటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థ అవనివ్వండి, వాళ్ళ సూచనలతో ఇక్కడున్నటువంటి వాస్తవ పరిస్థితులను మేము చూస్తే ఈ సీజన్కి ఈ ఎత్తుపోతల పథకం, తాళ్ళూరు ఎత్తుపోతల పథకం అన్నది పనిచేసేటటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. దానికి గల కారణం ఏ అయితే పైప్ లైన్లన్నీ కూడా చిందరవందరగా పాడై ఉన్నాయో వాటన్నిటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క సిమెంట్ పైప్ కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఇది. ఎందుకంటే హెవీ ప్రెజర్తో నడాల్సినటువంటి స్కీమ్ ఇది. యాభై రెండు మీటర్ల ఎత్తు చెప్తున్న పరిస్థితి ఏంటంటే, దీన్ని సంపూర్ణంగా పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ని మార్చాల్సినటువంటి ఎంఎస్ పైపులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కరెక్ట్గా పారాలి అనుకుంటే ఎంఎస్ పైపులతోటి నిర్మాణం చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇది ఓల్డ్ సిస్టంలో ఎస్టాబ్లిష్ అయినటువంటి స్కీమ్. జీరో వెలాసిటీ వాళ్ళు కానీ నాన్ రిటర్నింగ్ వాల్స్ కానీ వీటితోటే నడిచేటటువంటి విధానంలో ఆ రోజు ఎస్టాబ్లిష్ చేశారు దీన్ని. అలా కాకుండా ప్రెజర్ని కంట్రోల్ చేయడం కోసం హై లెవెల్ ట్యాంక్ ఒకదాన్ని నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏ ఇంటరప్షన్ వచ్చినా, కరెంట్ వచ్చినా, మోటార్ పోయినా, ఎనీ ఇంటరప్షన్ ఏది వచ్చినా సరే ప్రెజర్ అన్నది పైపుల మీద పడకుండా ఉండడానికి లెవెల్ మెయింటైన్ చేస్తుంది. కాబట్టి దాన్ని నిర్మాణం చేయాలని కూడా సూచన చేయడం జరిగింది. అవన్నిటికీ కలిసి ఏ రకంగా చెయ్యాలి అన్న దాని మీద ఒక ఎస్టిమేట్ తయారు చేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని క్షుణ్ణంగా మీ ఉభయులు కలిసి తయారు చేసి ఇవ్వండి. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పట్టుకెళ్ళి శాంక్షన్ చేయించి తెచ్చుకుని దీన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసుకుందాం, శాశ్వత పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి నేను మరి అధికారులను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తొందరలోనే ఒక వన్ వీక్లో ఆ రిపోర్ట్ కూడా తయారు చేసి ఇస్తానని చెప్పారు. అయితే ఇక్కడ రైతాంగాన్ని ఏదైతే తాళ్ళూరు లిఫ్ట్ కింద ఉన్నటువంటి రైతాంగం ఉన్నారో ఆ రైతాంగానికి ఉన్నటువంటి సొంత వనరులతోటి వ్యవసాయం ఎన్నులు పైకి కక్కి కూడా గింజ తయారవనటువంటి పరిస్థితుల్లో నష్టపోయాం. అంటే ఒక్క తడి లేక. అదే పరిస్థితులు ఇవాళ వాతావరణ నిపుణులు చెప్తున్నారు వర్షాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. అయినప్పటికీ వర్షాలు ఎక్కువగా ఉంటాయంటే ఎప్పుడు ఉంటాయి? ఏదైనా ఒక డ్రై స్పెల్ తగిలితే కానీ మనం సరిగ్గా ఆ పొట్ట మీద ఏదో పరిస్థితుల్లో పదిహేను రోజులు వర్షం పడకపోతే మనం వేసిన పంట అంతా కూడా పాడైపోయే పరిస్థితి వస్తుంది. అలాగని చెప్పేసి రైతుగా మన కర్తవ్యం అనువైనటువంటి వ్యవసాయాల మీద ఆలోచన చేయండి. వర్షం గట్టిగా కురిసినా మనం పంట ఇంటికి తెచ్చుకోవాలి, తక్కువగా వర్షం కురిసినా పంటను మనం ఇంటికి తెచ్చుకోవాలి.
ఆ రకమైనటువంటి వంగడాలను ఉపయోగించి రైతులుగా ఈ సంవత్సరం మీరు ఈ ఒక్క ఖరీఫ్కి మీరు వ్యవసాయం చేయండి, సహకరించండి. ఈ పాపం గత ఐదు సంవత్సరాల ప్రభుత్వాంది అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు బట్టి అయ్యా స్కీమ్ పోయింది, దాన్ని బాగు చేయండి, రిపేర్ చేయండి అని చెప్పేస్తాను. ఒక్క రూపాయి కూడా ఈ పనులన్నీ చెయ్యాలి అనుకుంటే ఒక సంవత్సర కాలం పట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తేవడం చాలా ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఎన్ని నిధులైతే కావాలో దీనికి అన్ని ఇంకా పెరిగినా సరే ఆ నిధులను మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించి ఖచ్చితంగా తేవడం జరుగుతుంది. ఈ పని తొందరలోనే మొదలెట్టించడం జరుగుతుంది. దానికి తగ్గ తగ్గటువంటి సరంజామాను అంతటినీ కూడా సిద్ధం చేసుకునే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇటు అధికారులు కానీ ఇటు కాంట్రాక్టర్లు కానీ ఈ రాష్ట్రంలోనే సమర్థవంతమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు చేయడంలో ఎక్కువ అనుభవం ఉన్నటువంటి కాంట్రాక్టింగ్ వ్యవస్థతోటే నేను మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి అందులో ఇక్కడ చేసినటువంటి వ్యవస్థ వ్యవస్థది కాబట్టి మనం సక్సెస్ అవుతాం ఖచ్చితంగా. అలాగే ఇదే స్కీములో కొత్తగా ఈ ముప్పై ఒక్క వేల ఎకరాలకు సంబంధించిన దాంట్లోనే ఇంకొక చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటు కే గోపాలపురం కానీ అది పాతిక ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోయేటటువంటి చిన్న స్కీము. ఆ నాలుగు విలేజ్కి కూడా సక్రమంగా నీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇప్పుడు ఉన్నటువంటి కేనాయికింపల్లి లిఫ్ట్ ఎలాగైతే పనిచేస్తుందో ప్రాబ్లం లేకుండా అలాగ కాలువలోంచి అలాగ ఎత్తిపోసేస్తే నీరు పరిగెట్టుకుని వెళ్ళిపోయేటట్టు పొలాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ స్కీమును కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ తెచ్చి ఆ కార్యక్రమానికి కూడా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, మరి మా వాళ్ళు చూస్తున్నారు అక్కడి నుంచి ఇలా బుర్రల పైకెత్తి. నా సొంత గ్రామం ఇరుపాకు కూడా నీరు వెళ్ళటం లేదు, పోర్ట్ ఆఫ్ నరేంద్రపట్నానికి వెళ్ళటం లేదు. వీటికి కూడా ఈ పుష్కర నీరుతో తాళ్ళూరు లిఫ్ట్తో సంబంధం లేకుండా ఏదైతే ఏలేరు రిజర్వేయర్ కోసం ప్రత్యేకంగా మాత్రమే పని మొదలెట్టించి బహు ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఇకపోతే మనకి చివరగా ఉన్నదే మల్లవరం. దానికి నూట ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ అయి రెడీగా ఉన్నాయి. మరి దురదృష్టం కూడా ఐదు సంవత్సరాలు ఆపేశారు, నోరెత్తలేదు. నోరెత్తడమే కాకుండా మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళ పని వాళ్ళు దాన్ని కూడా తొందరలో పని మొదలెట్టిస్తానని చెప్పేసి అని మనం చేసుకుంటున్నాం.